Breaking news చూస్తున్నాం. విజయనగరం జిల్లా ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఉగ్రవాద ప్రేరేపిత కేసుకు సంబంధించి ఓ యువకుడు అరెస్టైనట్లు తెలిసి కలవరపడుతున్నారు. నగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్ తో పాటు హైదరాబాద్ కు చెందిన సమీద్ సయ్యద్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విజయనగరంలో ఉగ్ర మూలాలు కేసులో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఈ కేసులో నిందితులు సిరాజ్, సమీర్ రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలు ప్రస్తావించినట్లు సమాచారం. ఆరుగురు వ్యక్తులు ఇన్స్టా గ్రూప్ క్రియేట్ చేసుకోగా ఇందులో సిరాజ్, సమీర్ తో పాటు కర్ణాటక, మహారాష్ట్ర యువకులు ఉన్నారని గుర్తించారు. ఈ ఆరుగురు ముఠా 3 రోజుల పాటు హైదరాబాద్ లో కలిసే ఉంది. ఐసిస్ హ్యాండ్లర్ సౌదీ నుంచి ఇచ్చే ఆదేశాలు అమలుపై వీరు చర్చించారు. బాంబులు తయారు చేయాలని ఇద్దరికి సౌదీ నుంచి ఆదేశాలు రాగా మిగతా నలుగురికి బాంబులు పెట్టే టార్గెట్లు గుర్తించాలని ఆదేశాలు వచ్చాయి. మరోవైపు అరెస్టు సమయంలో సిరాజ్ వద్ద భారీగా పేలుడు పదార్థాలు లభించాయి. ఈ కేసు విషయంలో ఎన్ఐఏ అధికారులు విజయనగరం 2 టౌన్ స్టేషన్ కు వెళ్లారు. ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్.
రీనా, భారతదేశంలో ఉగ్రదారులకైతే చాలా ప్రేరేపితం చేసే విధంగా అయితే పహల్మా ఉగ్రవాదుల దాడుల నుండి కూడా పూర్తి స్థాయిలో కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం నెలకొన్న విజయనగరం జిల్లాలో, అలానే విజయనగరం పట్టణంలోనే ఈ యొక్క ఉగ్రవాదుల సంచలనం తిరగడాన్ని అయితే ఒక సంచలనం అయితే వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఎన్ఐఏ ఎక్కడైతే ఎక్కడికక్కడ ప్రతి చోట కూడా ఉగ్రవాద మూలాలను అయితే తుడిచిపెట్టడానికి భారతదేశ ప్రభుత్వం ఏ విధంగా అయితే చర్యలు తీసుకుంటుందో అందుకు అనుగుణంగా ఎక్కడికక్కడ వీటన్నింటినీ కూడా వెతుకుతున్న కొలది ఎక్కడికక్కడ మొత్తం అన్ని విధాలుగా కూడా విచారణ చేస్తున్న కొలది ఎక్కడికక్కడ అందరూ కూడా దొరకడం అయితే జరుగుతుంది. అదేవిధంగా విజయనగరంలో ఉగ్రమూలాలు ఉండడంతో అయితే ఒక్కసారిగా ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తం కూడా ఉలిక్కి పడిందని అయితే మనం చెప్పుకోవచ్చు. విజయనగరంలో ఉగ్రమూలాల కేసులు నిందితులు అయితే సిరాజ్, సమీర్ ప్రస్తుతం రిమాండ్ రిపోర్ట్ తీసుకున్న ఆధారంగా అయితే నిన్న వాళ్ళని అందరినీ కూడా కోర్టుకి హాజరుపరిచారు. విజయనగరం జిల్లా కోర్టుకి హాజరుపరిచిన తర్వాత ప్రస్తుతం వాళ్ళని విశాఖపట్నం సెంట్రల్ జైలుకి అయితే అప్పగించడానికి అయితే ఈ రోజు తీసుకురావడం అయితే జరిగింది. భారీ బందోబస్తు నడుమ వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకురావడానికి అయితే ప్రయత్నం అయితే చేశారు. దాదాపు వీటి పూర్తి విచారణ చేసిన తర్వాత పోలీసులు కొన్ని కీలక అంశాలను అయితే బయటకు తీసుకురావడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఆరుగురు వ్యక్తులు ఉన్న ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోవడం, అంటే 6 పర్సన్స్ వచ్చేసి ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఈ బాంబుల తయారీ, బాంబుల్ని ఎక్కడెక్కడ పెట్టాలి, ఇలా వాటిని కూడా ఒక టీమ్ సపరేట్ చేసుకున్నారు. ఐటమ్స్ ని ఎక్కడ నుండి తెప్పించుకోవాలి అని చెప్పేసి మొత్తం అంతా కూడా ఆ యొక్క గ్రూప్ లోనే వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవడం. దీనికి మూలం పూర్తిగా అయితే హైదరాబాద్ లో వీళ్ళందరూ కూడా టీమ్ ఫామ్ అవడానికి అయితే వాళ్ళందరూ కూడా సంసిద్ధం అవుతూ రెగ్యులర్ గా వాళ్ళందరూ కూడా వెళ్తూ వస్తున్నారు. ఈ సిరాజ్ సమీర్ తో పాటు కర్ణాటక, మహారాష్ట్రలో కూడా కొంతమంది యువకులు ఉన్నారు. వాళ్ళ పేర్లు అయితే ప్రస్తుతానికి అయితే పోలీసులు వాళ్ళు అయితే బయటకు తెలియజేయడం అయితే లేదు. వీళ్ళ ఆరుగురు కలిసి కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్న వాళ్ళతో పాటు సిరాజ్ సమీర్ కలిసి ఆరుగురు కలిసి హైదరాబాద్ లో ఉంటూ ఇక్కడ ఐఎస్ఐ ఏజెంట్లుగా పనిచేస్తూ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు వాళ్ళు ఒక హ్యాండ్లర్స్ గా అక్కడ వాళ్ళు చేస్తే ఆపరేట్ చేస్తే ఇక్కడ రిమోట్ వాళ్ళ చేతిలో రిమోట్ పెట్టి వీళ్ళు భారతదేశంలో అయితే బాంబులు తయారు చేసి బాంబులు పెట్టి ఎక్కడెక్కడైతే ప్రధానంగా ఎక్కువ మంది ఉంటారో ఆ యొక్క ప్రాంతంలో అయితే బాంబులు పెట్టి ఈ మనుషుల్ని ప్రజల్ని అయితే ఇబ్బందులు పెట్టడానికి అయితే వాళ్ళందరూ కూడా ముందుకెళ్లే విధంగా అయితే తయారవడానికి అయితే వీళ్ళు సిద్ధమవడం అయితే జరిగింది. అందుకు దానికి భిన్నంగా ఎన్ఐఏ అయితే వీళ్ళపైన చర్యలు తీసుకొని బాంబ్ బ్లాస్ట్ కుట్ర చేసే వాళ్ళపైన అయితే చర్యలు తీసుకోవడానికి అయితే ఎన్ఐఏ చేస్తున్నది. అలానే భారత ప్రభుత్వం ఏదైతే తీసుకుందో ఎక్కడికక్కడ ఉగ్రవాద సంస్థల్ని, ఉగ్రవాదుల్ని ఎవరైతే పెంచి పోషిస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఏదైతే ఆదేశాలు జారీ చేస్తుందో అందుకు అనుగుణంగా ఎన్ఐఏ సంస్థలు అలానే భద్రతా దళాలు, స్థానిక పోలీస్ స్టేషన్లకు సంబంధించి పోలీస్ అధికారులు వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఈ వీళ్ళందరినీ కూడా సోదాలు చేస్తున్నారు. ఇళ్లలోకి వెళ్ళి కూడా సోదాలు చేస్తున్నారు.
సూర్యప్రకాష్, ఎప్పటికప్పుడు పాకిస్తానీలను తరిమి కొట్టే ప్రయత్నం చేసింది మొన్న ఈ మధ్య వరకు. కానీ వీరు ఎక్కడి నుంచి వచ్చారు, అలాంటి డీటెయిల్స్ ఎప్పటిలోగా తెలిసే అవకాశం ఉంది?
దాదాపు ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఎన్ఐఏ అయితే చాలా గోప్యంగా ఉంచడం అయితే జరుగుతుంది. వీటిని అయితే బయట పెడితే ఇంకా ఎంతో మంది అయితే అప్రమత్తం అయితే అవకాశం ఉంటుందన్న విషయం వల్ల అయితే ఎన్ఐఏ అయితే ప్రస్తుతానికైతే వాటిని అయితే బయట పెట్టే అవకాశం అయితే లేదు. కానీ విజయనగరం వాసి అయిన విజయనగరంలో ఉంటున్న సిరాజ్ అయితే అసలు ఇక్కడే ఉంటూ అంత దూరంలో ఉన్న వాళ్ళతో ఎలా ఇటువంటి హ్యాండిల్ చేస్తున్నారు అనే కోణంలో కూడా చూస్తున్నారు. అలానే ఒక మతంకి సంబంధించి ఇది ఏమైనా జరుగుతున్న ఉద్దేశంతో కూడా విచారణ చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం విజయనగరం 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే దీనికి సంబంధించి విచారణ అయితే కొనసాగుతుంది. విచారణ అనంతరం మరలా వీళ్ళని విశాఖపట్నం సెంట్రల్ జైలుకి అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది ముందస్తు అలర్ట్ కావడంతో పెను ప్రమాదం అయితే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక పెను ప్రమాదం అయితే తప్పిందని మనమైతే చెప్పుకోవచ్చు. దాదాపు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో అయితే ఎప్పుడు కూడా అల్లర్లకి చాలా దూరంగా ఉంటూ శాంతియుతంగా ఉండటం అయితే జరుగుతుందండి. అటువంటి శాంతియుతంగా ఉన్న ప్రాంతంలో అల్లర్లు సృష్టించడానికి ముఖ్యంగా విశాఖ నగరంలో అత్యధికంగా పర్యాటకులు వస్తుంటారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ని సందర్శించడానికి రెగ్యులర్ గా ఈ మధ్య భారతదేశంకి సంబంధించిన కేంద్ర మంత్రులు కావచ్చు, అలానే స్థానికంగా చాలా మంది డెవలపర్స్ కి సంబంధించి వీళ్ళందరూ కూడా భోగాపురం వస్తున్నారు. భోగాపురం దాదాపు విజయనగరంకి 16 కిలోమీటర్లు 18 కిలోమీటర్ల దూరం ఉండటంతో ఆ ప్రాంతానికి వచ్చేటప్పుడు వాళ్ళని ఏమైనా టార్గెట్ చేశారు. ఇలా అన్ని కోణాల్లో కూడా విజయనగరం పోలీసులతో పాటు ఎన్ఐఏ సిబ్బంది కూడా ఇప్పుడు విజయనగరం చేరుకోవడంతో ఎన్ఐఏ అధికారులు కూడా వీళ్ళని అన్ని కోణాల్లో కూడా విచారణ చేయడం అయితే జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇదే కోణంలో కూడా హనీ ట్రాప్ కు సంబంధించిన వ్యక్తులు కూడా వీళ్ళతో కలిసి ఉన్నారని బయట కొంతమంది ఇక్కడ అనుకోవడం అయితే జరుగుతుంది. కానీ అది ఎంతవరకు నిజమనేది అయితే ప్రస్తుతానికి అయితే మన వరకు రాలేదు. కానీ ముఖ్యంగా పాకిస్తాన్ కి సంబంధించి ఉగ్రవాద సంస్థలకు సంబంధించి వీళ్ళందరూ కూడా సిరాజ్, సమీర్, కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్న యువకులు వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని బాంబులు తయారు చేసి వాటికి సంబంధించి ఎక్కడికక్కడ బాంబులు పెట్టాలనే టార్గెట్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ట్రయల్స్ గా కూడా రంపచోడవరం ఖాళీ ప్రాంతంలో ఈ యొక్క బాంబు ట్రయల్స్ కూడా వేయడం అయితే జరిగిందని అయితే మనకు తెలుస్తుంది రీనా.
రైట్, మరి బాంబు పేలుళ్లు అండ్ ఈ టార్గెట్ ఇటు హైదరాబాద్ నుంచి ఇటు విశాఖపట్నం ప్రతి దానిలో కూడా ఈ టార్గెట్స్ అనేవి వీళ్ళు లోపలున్నా సరే ఈ టార్గెట్స్ ని ఫినిష్ చేసే ఇది తోటి ఉగ్రవాదులు ఎప్పుడూ రెడీగా ఉంటారు. సో దాన్ని అరికట్టడానికి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇది ముఖ్యంగా చెప్పొచ్చు, ఇది త్రివిధ దళాలు ఏదైతే మనకి పాకిస్తాన్ పైన యుద్ధం చేయడానికి అయితే దాదాపు వాళ్ళందరూ కూడా పహల్గామా ఉగ్రదాడి తర్వాత ఒక యుద్ధాన్ని అయితే చేయడం అయితే జరిగింది. శాంతి ఒప్పందాలు జరుపుకున్న తర్వాత ప్రస్తుతం శాంతి చర్చలతో కాల్పుల విరమణ కూడా చేసుకోవడం జరిగింది. అయినా సరే ఇక్కడ ఉగ్రవాద సంస్థలు అయితే ఇక్కడ స్లీపర్ సెల్స్ పెట్టుకొని అవతల హైదరాబాద్ లో కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం విజయనగరం పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అలానే ముంబై ప్రాంతంలో కావచ్చు, ఈ మొత్తం ఎక్కడెక్కడైతే ప్రధానమైన కేంద్రాలు, పట్టణాలు, నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో వీళ్ళ స్లీపర్ సెల్స్ అనేది చాలా మందిని ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళల్లో ఉత్తేజాన్ని పెంచి ఒక మతానికి సంబంధించి వాళ్ళని ఉత్తేజం చేస్తూ పాకిస్తాన్ ఈ కుట్ర చర్యలు అయితే తీసుకుంటుంది. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి అయితే భారతదేశ ప్రభుత్వం అయితే ముందుకు వస్తుంది. ఎన్ఐఏ అధికారులు దీని మీద పూర్తి దర్యాప్తు చేస్తూ ఈ మూలాలు ఎక్కడున్నాయి వాటన్నింటిని పెంచడానికి అయితే ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు Reena.
Right Suryaprakash, thank you for the updates.
ఎస్, వివిధ దేశాల శరణార్థులకు మరి పిటిషన్ కోర్టు అయితే ఇచ్చింది. ప్రెసెంట్ అయితే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తక్షణం శరణార్థులు భారత్ ను వీడాలి సుప్రీంకోర్టు ఆదేశాలతో. మరి సుప్రీంకోర్టు అయితే ఈరోజు సంచలన తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఇటు శరణార్థులకు భారత్ లో ఆశ్రయం ఇవ్వలేం, ఇంకా ఇప్పటి నుంచి మీరందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని కూడా సుప్రీంకోర్టు తేల్చేసింది. భారత ధర్మశాల కాదు, ఇక్కడి నుంచి మీరు వెళ్లిపోవాలి అంటూ వివిధ దేశాల శరణార్థులకు భారత్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. శరణార్థులకు భారత్ లో ఆశ్రయం ఇవ్వలేమని, భారత ధర్మశాల కాదని కూడా స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. వివిధ దేశాల శరణార్థులకు భారత ఆశ్రయం ఇవ్వలేదన్న సుప్రీంకోర్టు మరి శ్రీలంక శరణార్థుల పిటిషన్ కొట్టేసింది. తక్షణం శరణార్థులు భారత్ను వీడాలని ఆదేశించింది. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. శరణార్థులకు భారత్లో ఆశ్రయం ఇవ్వలేమని, భారత ధర్మశాల కాదని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. వివిధ దేశాల శరణార్థులకు భారత్ ఆశ్రయం ఇవ్వలేదంది సుప్రీంకోర్టు. శ్రీలంక శరణార్థుల పిటిషన్ కూడా కొట్టివేసింది. తక్షణం శరణార్థులు భారత్ను వీడాలని కూడా ఆదేశించింది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్.
ఎస్ రీనా, సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. శరణార్థులకు భారత్ లో ఆశ్రయం ఇవ్వలేమంటూ కూడా తెలియజేసింది. ఎందుకంటే ఇప్పటికే శ్రీలంక నుంచి వచ్చినటువంటి శరణార్థులు తమకు ఆశ్రయం ఇవ్వాలనే విషయాలకు సంబంధించి కూడా పలు పిటిషన్లు దాఖలు చేశారు. దీని మీద గత కొంతకాలం నుంచి విచారణ అనేది జరుగుతూ ఉంది. అయితే ఫైనల్ గా ఇటీవల కాలంలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది శరణార్థులకు భారత్ అనేది ధర్మశాల కాదు, ఖచ్చితంగా ఇక్కడ నివసించాలంటే ఇటు భారత్ కు సంబంధించి కొన్ని కట్టుబాట్లు అనేవి ఉంటాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. ఇలా ఎవరు పడితే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మేము ఇక్కడ ఉంటాము, మాకు ఆశ్రయం కావాలంటే ఇది దేశ పరిరక్షణకు ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇది అన్ని దేశాలు కూడా తమ దృష్టిలో పెట్టుకోవాలన్నటువంటి అన్ని విషయాలను కూడా వెల్లడిస్తూ శ్రీలంక శరణార్థుల పిటిషన్ ను సుప్రీంకోర్టు కొట్టేసింది. దీంతో ఒక్కసారిగా ఎవరైతే పిటిషన్లు దాఖలు చేసినటువంటి శరణార్థులు ఉన్నారో వాళ్ళందరికీ షాక్ తగిలింది. అది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును బట్టి వాళ్ళందరూ కూడా దేశాన్ని విడిచి తమ స్వదేశాలకు వెళ్లిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇటీవల కాలంలో చూస్తూనే ఉన్నాం, వరుసగా అనేక కీలక పరిణామాలు అనేవి చూసుకుంటే ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మధ్య యొక్క తలెత్తినటువంటి యొక్క పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒకవైపున చట్టాలను కూడా కఠినతరం చేస్తూ దేశ పరిరక్షణ కోసం ఇప్పటికే ప్రభుత్వాలు అనేక కీలకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కోర్టులు సైతం ఈ రకమైనటువంటి నిర్ణయాలతో కొంత కట్టుదిట్టంగా ఉన్నాయని చెప్పాలి.
Right Ratnakumar, thank you. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. operation sindoor వివరాల బహిర్గతంపై రాహుల్ గాంధీ మరోసారి విదేశాంగ మంత్రిపై విమర్శలు చేశారు. ఈ మేరకు రాహుల్ గాంధీ జైశంకర్ మౌనంపై ప్రశ్నలు వేశారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ను లక్ష్యంగా చేసుకుని మే 7న జరిగిన operation sindoor కు సంబంధించి మన దాడి ప్రారంభంలోనే పాకిస్తాన్ కు సమాచారం ఇవ్వడం నేరమని జైశంకర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. విదేశాంగ మంత్రి జైశంకర్ నిశ్శబ్దం కేవలం సమాచారాన్ని వెల్లడించడం కాదు, అది విపత్కరం అని తాజా ట్వీట్లో రాహుల్ గాంధీ రాసుకొచ్చారు. అలాగే భారత వైమానిక దళం ఈ ఆపరేషన్లో ఎన్ని విమానాలు కోల్పోయింది అనే గత ప్రశ్నను గుర్తు చేస్తూ మరోసారి అడుగుతున్నారు. పాకిస్తాన్ కు ముందే సమాచారం తెలిసినందున మనం ఎన్ని విమానాలు కోల్పోయాము అని జైశంకర్ ని ప్రశ్నించారు. ఈ ట్వీట్ రాహుల్ గాంధీ 2 రోజుల క్రితం చేసిన పోస్టుకు కొనసాగింపుగా వచ్చింది. operation sindoor వివరాలను ప్రారంభానికి ముందే బహిర్గతం చేశారని జైశంకర్ పై తీవ్రంగా ఆరోపిస్తూ నిన్న రాహుల్ ట్వీట్ చేశారు. అందులో ఇది ఒక తప్పు కాదు, ఇది నేరం, దేశం సత్యాన్ని తెలుసుకోవాలి అని అన్నారు. భారత ప్రభుత్వం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై సైనిక దాడుల గురించి ముందస్తు హెచ్చరిక ఇచ్చిందని రాహుల్ గాంధీ వివాదించారు. ఇక భారత విదేశాంగ మంత్రి మన దాడి ప్రారంభంలోనే పాకిస్తాన్కు సమాచారం ఇచ్చినట్లు పబ్లిక్ గా అంగీకరించారు అని గాంధీ అన్నారు. మరి ఈ చర్యకు ఎవరు అధికారం ఇచ్చారు? దీని ఫలితంగా ఎన్ని విమానాలు కోల్పోయాము అనే ప్రశ్నలకు కూడా ఆయన లేవనెత్తారు. కాగా రాహుల్ గాంధీ ఆరోపణలను విదేశాంగ శాఖ వాస్తవాల తప్పుడు చిత్రణ అని కొట్టి పాడేసిందని అన్నారు.
ఎమ్మెల్యే సంజయ్ ఎవరో నాకు తెలియదని అన్నారు కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి. ఆయన ఏ పార్టీయో తెలియదని అన్నారు. తనకంటూ జగిత్యాల అభివృద్ధి మీద ఒక అవగాహన ఉందని అన్నారు. ఎవరు ఏ పార్టీ ఎమ్మెల్యే అనేది స్పీకర్ను అడగండి అని అన్నారు. స్పీకర్ దగ్గర ఏ పార్టీ ఎమ్మెల్యే ఎవరు అనే లిస్టు ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉందని, అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని అన్నారు.
ఎవరి పార్టీ ఎమ్మెల్యే నాకు తెలియదు బాబు. I'm sorry, I don't know, I don't know. మీరు స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ. దయచేసి చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క రాజకీయ పార్టీ గుర్తింపు అనేది స్పీకర్ గారి దగ్గర ఉంటే దయచేసి స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క వివరాలు స్పీకర్ గారి దగ్గర ఉంటే మీరు స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. Thank you. ఎవరి పార్టీ ఎమ్మెల్యే నాకు తెలియదు బాబు. I'm sorry, I don't know, I don't know. మీరు స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ. దయచేసి చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క రాజకీయ పార్టీ గుర్తింపు అనేది స్పీకర్ గారి దగ్గర ఉంటే దయచేసి స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క వివరాలు స్పీకర్ గారి దగ్గర ఉంటే మీరు స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి.
మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో రసాభాస జరిగింది. చెన్నూరు నియోజకవర్గానికి సంబంధించి మండల, బ్లాక్ డివిజన్, గ్రామ అధ్యక్షుల ఎన్నికల్లో గందరగోళం నెలకొంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. అయితే ఎన్నికల అబ్జర్వర్లు రాఘవరెడ్డి, రాంభూపాల్ రెడ్డి రాగా వారి ముందే కాంగ్రెస్ శ్రేణులు కోట్లాడుతున్నారు. పాత వర్గం కొత్త వర్గం అంటూ ఒకరినొకరు దూషించుకున్నారు.
Mancherial జిల్లా చెన్నూరు ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో రసాభాసు జరిగింది. చెన్నూరు నియోజకవర్గానికి సంబంధించి మండల, బ్లాక్ డివిజన్, గ్రామ అధ్యక్షుల ఎన్నికల్లో గందరగోళం నెలకొంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. అయితే ఎన్నికల అబ్జర్వర్లు రాఘవరెడ్డి, రామ్ భూపాల్ రెడ్డి రాగా వారి ముందే కాంగ్రెస్ శ్రేణులు కోట్లాడుతున్నారు. పాత వర్గం కొత్త వర్గం అంటూ ఒకరినొకరు దూషించుకున్నారు. మరి దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్.
రీనా, మంచిర్యాల జిల్లాలో మరోసారి కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు అయితే రోడ్డున పడ్డని చెప్పచ్చు. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి చెన్నూరు క్యాంపు కార్యాలయంలో కూడా ఈ రోజు మండల అధ్యక్షులతో పాటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుల ఎన్నికల ప్రక్రియ నేపథ్యంలో కూడా ఇరు వర్గాల మధ్య, కాంగ్రెస్ పార్టీలోని ఇరు వర్గాల మధ్య కూడా ఏదైతే తోపులాట జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొత్త వారు పాతవారు అంటే గతంలోనే పార్టీని పట్టుకొని ఉన్నటువంటి సీనియర్ నాయకులతో పాటు అదేవిధంగా ఈ మధ్య ఎమ్మెల్యే వివేక్ ఈ గతంలో బీజేపీ పార్టీలో పనిచేసి ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలవడం జరిగింది. అయితే ఆయన ద్వారా కూడా ఆయన ద్వారా వచ్చినటువంటి అనుచరులందరికీ కూడా ఏదైతే ప్రాధాన్యత ఇస్తూ కూడా ఇవాళ ఏదైతే అధ్యక్ష పదవులలో కూడా ఆ వర్గానికి ఎక్కువ పదవులు కేటాయించినట్టు కూడా సీనియర్ నాయకులు ఇక్కడ మూలా రాజిరెడ్డితో పాటు మరికొంతమంది ఆయన వర్గానికి చెందిన అటువంటి వ్యక్తులు కూడా దాడికి ఏదైతే ఒకరిపై ఒకరు ఘర్షణ వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి, ఒకరిపై ఒకరు తోపులాట కూడా చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా వారిని నివారించేటువంటి ప్రయత్నం చేస్తే, ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రక్రియకు సంబంధించి కూడా అబ్జర్వర్లు కూడా ఫెర్టిలైజర్ చైర్మన్ రాఘవరెడ్డితో పాటు టీసీసీపీసీ సెక్రటరీ రాంభూపాల్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదే ఆయనతో వాళ్ళతో పాటు స్థానిక ఎమ్మెల్యే కూడా అక్కడ ఉండడం జరిగింది. ఒకేసారి రెండు వర్గాల మధ్య కూడా ఘర్షణ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కూడా నాయకులతో పాటు స్థానిక ఎమ్మెల్యే కూడా ఏదైతే కొంత అసహనానికి గురైన, ముఖ్యంగా కూడా ఏదైతే గత కొన్ని రోజుల నుంచి కూడా కాంగ్రెస్ కు సంబంధించి కూడా వర్గపోరైతే ఒక పూర్తి ఏదైతే తీవ్ర స్థాయిలో చేరుకున్నది. ముఖ్యంగా కొంతమందికి ప్రాధాన్యత స్థానిక ఎమ్మెల్యే ఇస్తా ఉన్నాడు, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తా ఉన్నాడు, వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు అని కూడా కొంత గందరగోళ పరిస్థితి అయితే నెలకొన్నది. ఈ నేపథ్యంలోనే కొంతమంది ఇటు బ్లాక్ కాంగ్రెస్ సంబంధించినటువంటి సీనియర్ నాయకులతో పాటు అదేవిధంగా కూడా సీనియర్ నాయకులు పార్టీని పట్టుకొని ఉన్నటువంటి నాయకులు కూడా ఇవాళ ఆ గందరగోళం ఏదైతే ఆ సమావేశంలో కూడా ఆందోళన అయితే దిగినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు వాళ్ళు సంజాయించడంతో పాటు అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళను ఏదైతే శాంతింపజేసి ముఖ్యంగా గొడవలకు పోతే పనులు కావు, ఖచ్చితంగా పార్టీ ముందుకెళ్లాలంటే అందరూ కూడా ఏకతాటిపై కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి. రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా వాటి అన్ని స్థానాలు కూడా స్థానిక సంస్థలకు సంబంధించిన అన్ని స్థానాలు కూడా మనమే గెలవాలంటూ కూడా వాళ్ళకైతే కొంత ఏదైతే చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ వాళ్ళైతే అక్కడ ఉన్నటువంటి నాయకులు మాత్రం ససేమిరా అన్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే ఏదైతే అందరినీ సీనియర్ నాయకులు ప్రాధాన్యత ఇవ్వాలి కానీ వాళ్ళకి ఇవ్వడం లేదంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా కొంత ఆందోళనకర వాతావరణం నెలకొన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే ఇరు వర్గాలను కూడా శాంతింపజేసి కూడా అక్కడి నుంచి పంపేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు.
Right Arun, thank you.
టీటీడీలో మరో అవినీతి కుంభకోణం వెలుగులోకి వచ్చింది. బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి మరో స్కామ్ ను వెలికితీశారు. గత పాలనలో స్వామివారి ఖరఖజానాకు తూట్లు పొడిచారని బీజేపీ నేత టీడీపీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. తూలాభారం నగదును సిబ్బంది తస్కరించారని ఆరోపణలు చేశారు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలని భానుప్రకాష్ రెడ్డి విజిలెన్స్ ఏసీపీని కోరారు. 2019 నుంచి 2024 వరకు విచారణ చేపట్టాలని జిల్లా ఎస్పీని కోరినట్లు ఆయన పేర్కొన్నారు. పరకామణి దొంగతనం, కల్తీ నెయ్యి వ్యవహారంతో పాటు తులాభారంలో భక్తులు సమర్పించిన కానుకలను దొంగలించారని బీజేపీ నేత టీటీడీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. తులాభారంపై జరిగిన అక్రమాలను అప్పటి విజిలెన్స్ అధికారులు బయటపెట్టినా నాటి ఉన్నతాధికారులు వాటిని బుట్ట దాఖలా చేశారని గుర్తు చేశారు. భక్తులు కానుకలను సగం లెక్క చూపి సగం దొంగతనంగా తీసుకువెళ్లారని భానుప్రకాష్ రెడ్డి విమర్శించారు.
ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు గోవిందుడికి ఖజానాకే రక్షణ లేకుండా పోయింది 2019 నుంచి 24 మధ్యలో. మిత్రులారా, గోవిందుడు వెంకటేశ్వర స్వామి ఖజానాకే రక్షణ లేకుండా పోయింది. నివ్వెరపోతున్నాం. ఒక్కొక్క అంశం మా దృష్టికి వస్తూ ఉంటే అసలు వీళ్ళు మనుషుల పశువుల అని అర్థం అవట్లే. మనుషుల రాక్షసుల. భగవంతుడి డబ్బుని వాటాలు చేసుకొని పంచుకొని కోట్ల రూపాయలతో వ్యాపారాలు చేసుకుంటున్నట్టు ఆ రోజు ఇన్వాల్వ్ అయినట్టు వీరిని చర్యలు తీసుకోకుండా 2019 నుంచి 24 వరకు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పనిచేసినట్టు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎందుకు మౌనంగా ఉన్నారు? వీరి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మిత్రులారా, తులాభారం అత్యంత పవిత్రమైనటువంటి స్థలం తిరుమల ఆలయంలో 2019 నుంచి 24 వరకు అప్పుడు జరిగినటువంటి పరకామణిలో కోట్ల రూపాయలు దారి మళ్లిపోయింది. దాని మీద విచారణ చేసి లోక్ అదాలత్లో
పరకామణిలో దొంగతనం చేసిన ఉద్యోగిని చెట్టు కింద పంచాయతీ చేసినట్లు చేసి బేషరతుగా విడిచిపెట్టారని ఆయన వివరించారు. అదేవిధంగా తులాభారంలో దొరికిన దొంగలపై కేసు నమోదు చేయకుండా విడిచిపెట్టారని తెలిపారు. ఈ తరహా సంఘటనలు చూస్తుంటే శ్రీవారి ఆభరణాలను సైతం దొంగలించారేమోననే అనుమానం కలుగుతుందని అన్నారు. తులాభారం అవినీతిపై పాలక మండలి సమావేశంలో చర్చిస్తామని అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
మీరా, ఏదైతే బోర్డు సభ్యుడు భాను ప్రకాష్ రెడ్డి గతంలో టీటీడీలో కొన్ని అవినీతి అక్రమాలు జరిగినాయంటూ కూడా ఈ రోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే గతంలో తులాభారానికి సంబంధించి అక్కడ పనిచేసే సిబ్బంది కావచ్చు, అందరూ కూడా అక్కడ పెద్ద ఎత్తులో అవినీతి పాల్పడినారు. 2019 నుంచి 24 వరకు కూడా ఏదైతే తులాభారం జరిగే కార్యక్రమంలో భక్తులు ఏదైతే కానుకలు సమర్పిస్తారో వాటిల్లో పూర్తి స్థాయిలో అక్కడ ఉండే సిబ్బంది అంతా కూడా అక్రమాలకు పాల్పడినట్టు కూడా వెలికి తీసామంటూ కూడా దీన్నంతా కూడా వెలికి తీయాలి. అదేవిధంగా వచ్చే పాలక మండలి సమావేశంలో దీనిపై చర్చిస్తామని చెప్పేసి కూడా భాను ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ 2009 అదేవిధంగా 2019, 2024 మధ్యలో టీటీడీలోని అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పేసి దీన్ని ఇప్పటికే గతంలో కూడా చాలా వాటిలో పరకామణిలో కొంతమంది పనిచేసే సిబ్బంది ఏదైతే ఆ పరకామణిలో డబ్బులు లెక్కిస్తుండగా విదేశీ కరెన్సీని కొన్నిసార్లు అంటే మనం చెప్పకూడని ప్రదేశాల్లో వాటిని ఉంచుకొని బయటికి తెచ్చి వాటిని వేల కోట్లు సంపాదించుకున్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మీద స్థాయిలో ఇప్పటికే ఆ విచారణ కూడా జరుగుతున్న నేపథ్యంలో మరో అవినీతి కోణం బయటపడిందంటూ కూడా భాను ప్రకాష్ రెడ్డి అయితే కామెంట్ చేయడం జరిగింది. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలనేసి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కి ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పటికే అక్కడ పనిచేస్తున్న సిబ్బందితో పాటు ఇంకా చాలా మంది దీంట్లో పనిచేసే సిబ్బందితో పాటు అధికారులు కూడా ఉన్నారంటే కూడా కొంచెం వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని చెప్పేసి, అయితే ఎవరైతే ఆ గతంలో అధికారులు ఉన్నారో, పరకామణిలో పనిచేస్తున్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇప్పటికి ఒకటి ఇద్దరు మాత్రమే గుర్తించాము. ఇంకా చాలా మంది వరకు పరకామణి సొమ్మును, అంటే పరకామణి అంటే భక్తులు ఎవరైతే భక్తితో కానుకలు సమర్పిస్తారో ఆ సొమ్ముని పరకామణి అంటే ఆ డబ్బులు లెక్కేస్తుండగా వాటిని కాజేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది వివిధ రకాల రూపంలో వాటిని డబ్బులంతా కూడా బయట పంపిస్తున్నారని చెప్పేసి ఆరోపణ చేశారు. అయితే మరి వేచి చూడాలి, జరగబోయే పాలక మండలి సమావేశంలో భానుప్రకాష్ చెప్పినట్టు ఈ విధంగా టీటీడీ తులాభారానికి సంబంధించి అంటే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో తమ కాను మొక్కులు తీర్చుకోవడానికి తులాభారం వేస్తా ఉంటారు. దాంట్లో డబ్బులు కావచ్చు, బెల్లము, అదేవిధంగా అరటి పండ్లు తమకు తోచిన విధంగా భక్తులు మొక్కుని ఉంటారు. అయితే ఆ డబ్బులు వేసిన దాంట్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగినాయి. అంటే ఒక వ్యక్తి తులాభారం వేయడానికి మనిషి నిలువెత్తు దోపిడీ లాగా మనం ఎంత బరువు ఉంటామో అంతకు సంబంధించి కానుకలు సమర్పిస్తారు.
Right
అయితే ఆ డబ్బులు ఏదైతే ఉంటాయో చిల్లర అమౌంట్ లో కూడా పూర్తి స్థాయిలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడారు. అయితే పూర్తి స్థాయిలో జరగబోయే పాలక మండలి సమావేశంలో చర్చించి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని మాత్రం చెప్పడం జరిగింది. రీనా.
Kiran, thank you for the updates.